మా టేకిడి ట్రిప్ అయిపోయింది. ఇప్పుడు మేము నెక్స్ట్ alleppey వెళ్తున్నాము. alleppey వెళ్ళాలంటే ఫస్ట్ మనము కుమిలి బస్ స్టాండ్ వెళ్ళాలి. కుమిలి టేకిడి రెండు కలిసే ఉంటాయి. సో మనం కుమిలి బస్ స్టాండ్ నుంచి నెక్స్ట్ alleppey ఎలా వెళ్ళాలో చూద్దాం. ఇప్పుడు మేము కుమిలి బస్ స్టాండ్కి వచ్చాము. ఇదే ఆ కుమిలి బస్ స్టాండ్. బస్ ఎక్కాము. ఇప్పుడు ఈ బస్సులో మేము చెంగనసిరి అనే ఒక లొకేషన్కి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ alleppey బస్ స్టాండ్కి వెళ్తాము. ఎందుకంటే మనకు కుమిలి బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్ alleppeyకి మాకు బస్సు దొరకలేదు. సో అందుకోసమే ఇక్కడ నుంచి కుమిలి బస్ స్టాండ్ నుంచి చెంగనసిరి వెళ్ళి చెంగనసిరి నుంచి alleppeyకి వెళ్తాము. ఇప్పుడు మేము alleppeyకి వచ్చేసాము. ఇదే అలపు alleppey అన్న అలపూజ అన్న రెండు ఒకటే. alleppey నుంచి పున్నమడ బ్యాక్ వాటర్, ఇదే పున్నమడ బ్యాక్ వాటర్కి వచ్చాము. ఇక్కడ ఇది మా హోమ్ స్టే. ఇది welcome cruise అని ఒక హోమ్ స్టే పున్నమడ బ్యాక్ వాటర్లోనే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ హోమ్ స్టే అతనికి చాలా హౌస్ బోట్స్ కూడా ఉన్నాయి. ఇంకా కాయాకింగ్ కూడా ఉంది. ఇంకా షికారా బోట్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఒకవేళ కావాలనుకుంటే ఇక్కడ నుంచే హౌస్ బోట్ కూడా బుక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఈ పున్నమడ బ్యాక్ వాటర్లో ఫస్ట్ హోమ్ స్టే ఇదే వస్తుంది, welcome క్రూజ్దే. మీరు alleppey బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఒకవేళ హౌస్ బోట్లో ఎక్కాలి అనుకుంటే మీరు అక్కడ చెప్పండి ఆటో అతనికి, హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీకు alleppey బస్ స్టాండ్ నుంచి పున్నమడ బ్యాక్ వాటర్కి తీసుకొస్తాడు. మాకు కూడా అతనే తీసుకొచ్చాడు ఈ welcome cruise దగ్గరికి. సో మీరు ఈ పున్నమడ బ్యాక్ వాటర్కి వచ్చిన తర్వాత welcome cruise అనేది హోమ్ స్టే ఫస్ట్ కనిపిస్తుంది. దాని తర్వాత చాలా హోమ్ స్టేస్ ఉంటాయి. కంటిన్యూస్ లైన్గా హోమ్ స్టేస్ ఉంటాయి. మీరు ఆ లైన్గా ముందరికెళ్ళి ఇంకా వేరే హోమ్ స్టేస్ కూడా ట్రై చేయొచ్చు. ఈ హోమ్ స్టేకి ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు బయట కూర్చున్నా కానీ వ్యూస్ని ఎంజాయ్ చేయొచ్చు. లోపలికి వెళ్ళి పడుకున్నా కానీ బెడ్ పైన మీకు కర్టన్ ఓపెన్ చేస్తే మొత్తం పున్నమడ బ్యాక్ వాటర్ వ్యూ కనిపిస్తుంది లోపల నుంచి కూడా. ఎందుకంటే మొత్తం గ్లాస్ డోర్స్ ఉన్నాయి దీనికి. మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళేసి welcome cruise Punnamada back water Alleppey అని కొట్టండి, మీకు ఈ హోటల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. లేదు మీకు డీటెయిల్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు.
మీరు ఒకవేళ ఓన్లీ alleppey చూద్దామని అనుకుంటే, ఇంకా మున్నారు, టేకిడి ఇవేమొద్దు, నేను ఓన్లీ alleppeyలో house boat, shikara boat enjoy చేసి వెళ్తా అని అనుకుంటే మీరు ఏం చేయండి, సికింద్రాబాద్ నుంచి శబరి ఎక్స్ప్రెస్ ఎక్కేసి చెంగనసిరి అనే ఒక రైల్వే స్టేషన్లో దిగండి. చెంగనసిరిలో దిగిన తర్వాత అక్కడ నుంచి బస్లో మీరు alleppey వచ్చేసేయండి. థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. Hardly forty five minutes to one hour లోపు మీరు alleppeyకి రీచ్ అయిపోతారు. రీచ్ అయిపోయిన తర్వాత మీరు ఆటో మాట్లాడుకొని డైరెక్ట్ పున్నమడ లేక్ వచ్చేసేయండి. పున్నమడ లేక్లో హోమ్ స్టేస్ చాలా ఉంటాయి. ఒక హోమ్ స్టే ఏదో ఒకటి సెర్చ్ చేసుకొని తిరిగి బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత ఇదే పున్నమడ బ్యాక్ వాటర్ పైన చాలా హౌస్ బోట్స్ ఉంటాయి. సో మీరు ఆ హౌస్ బోట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఏ హౌస్ బోటు ఎంత ప్రైస్ ఉంది అనేది. ఇది ఎలా ఉంటుందంటే ఇండివిజువల్ హౌస్ బోట్స్ ఉంటాయి. దాని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ నుంచి సీజన్ని బట్టి twelve thousand, thirteen thousand, fourteen thousand వరకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒకటే హౌస్ బోట్లో మల్టిపుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. Three bedroom, four bedroom, five room, five bedroom అలా. ఇది షేరింగ్ బెడ్రూమ్ అంటారు. సో దీన్ని ఏంటంటే ఒకటే బోట్లో ఐదు బెడ్రూమ్లు కట్టేసి నాలుగు బెడ్రూమ్లు కట్టేసి ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్క ఫ్యామిలీకి ఇస్తారు. సో దీని కాస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. పీక్ సీజన్లో మీకు సెవెన్ ఎయిట్ థౌజండ్కి దొరికిపోతుంది. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు హౌస్ బోట్ బుక్ చేసుకోండి. నేనైతే ఏం పర్సనల్గా ప్రిఫర్ చేస్తానంటే ఇండివిజువల్ హౌస్ బోట్స్, అంటే ఆ హౌస్ బోట్లో ఒకటే బెడ్రూమ్ ఉండాలి. అది ఆ హౌ అప్పుడు మనకి ఆ హౌస్ బోట్ మొత్తం మన మనకే ఉంటుంది కాబట్టి ప్రైవసీ ఉంటుంది, తర్వాత డిస్టర్బెన్స్ ఎవరితో ఉండదు. సో అట్లా బుక్ చేసుకోండి. ఒక రెండు వేలు ఎక్కువ పోయినా కానీ చాలా నీట్గా ఉంటుంది. మీరు షికారు బోట్ బుక్ చేసుకున్నప్పుడు ఈ నంబర్ చూడండి, నంబర్ ఉన్న బోట్లోనే ఎక్కండి. నంబర్ లేని బోట్లు తక్కువకు కూడా వస్తాయి, కానీ నంబర్ లేని బోట్లో ఎక్కితే అవి అప్రూవ్డ్ బోట్స్ కాదు. గవర్నమెంట్ అప్రూవ్డ్ బోట్స్కి నంబర్ ఉంటుంది. ఆ నంబర్ చూసుకొనే ఎక్కండి, రిస్క్ తీసుకోవద్దు, ఓకేనా? ఈ షికారా బోట్ ప్రైస్ ఎలా ఉంటుందంటే ఇది కూడా మీరు బార్గెన్ చేయొచ్చు. మీకు alleppey బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందరకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ తిరిగి ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ ఎక్కి ఆపోజిట్ సైడ్ వచ్చేస్తే మీకు షికారా బోట్స్ కనిపిస్తాయి. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి alleppey బస్ స్టాండ్ నుంచి. ఆ షికారా బోట్ దగ్గరకు వచ్చి మీరు షికారా బోట్స్ మాట్లాడుకొని బార్గెన్ చేసుకుంటే వాళ్ళు చెప్పేది ఎయిట్ హండ్రెడ్ చెప్తారు. మీరు బార్గెన్ చేసేసి మేము త్రీ అవర్స్కి బుక్ చేసుకుంటున్నామంటే మీకు ఫైవ్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తారు. మాకు మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి పర్ అవర్కి వచ్చాడు. మేము ఫోర్ అవర్స్ తీసుకున్నాము, టూ థౌజండ్ రూపీస్ ఇచ్చాము ఈ షికారా బోట్కి. షికారా బోట్కి హౌస్ బోట్కి డిఫరెన్స్ ఏంటంటే షికారా బోట్ వచ్చేసి మీకు ఓపెన్ వ్యూ ఉంటుంది. ఇది షికారా బోట్ కూడా హౌస్ బోట్ వెళ్ళే రూట్లోనే వెళ్తుంది, మళ్ళీ మీరు ఎక్కిన లొకేషన్కి వేరే రూట్ నుంచి తీసుకొస్తుంది. సో సేమ్ వేలోనే హౌస్ బోట్ కూడా వెళ్తుంది. కాకపోతే హౌస్ బోట్ ఏంటంటే మీకు నైట్ హాల్టింగ్ ఉంటుంది. అంటే ఒక లొకేషన్లో బోట్ని ఆపుతాడు. అక్కడనే నైట్ స్టే చేస్తాం మనము. నైట్ డిన్నర్ కూడా అదే బోట్లో వండి పెడతారు. సో మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా అదే బోట్లో ఇస్తారు. మళ్ళీ తర్వాత రిటర్న్ మనం ఎక్కడ ఎక్కామో ఆ లొకేషన్కి తీసుకొస్తాడు. Morning nine o'clock return వచ్చేస్తాం మనము. ఇప్పుడు మేము ప్యాడీ ఫీల్డ్స్ అనే ఒక రెస్టారెంట్కి వచ్చాము. ఇది మన షికారా బోట్లో తిరుగుతుంటే ఒక లొకేషన్లో వస్తుంది. ఆ లొకేషన్లో మనకి ఈ షికారా బోట్ అతను ఆపుతాడు. ఇక్కడనే ఈగల్ ఉంటుంది, గద్ద. చూడండి, ఇది పెంచుకుంటారు అనుకుంటా వీళ్ళు. సో దీన్ని మనము ఇలా భుజం పైన చేతి పైన ఎక్కించుకొని ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. సో మీరు ఈ హోటల్ దగ్గర ఆగినప్పుడు తినడానికి ఈ ఈగల్ గ్రద్దని మీరు ఇలా ఫోటోలు తీసుకోవచ్చు చేతిపైన పెట్టుకొని. ఇక్కడ మీల్స్ తిన్నాం మేము. Per head one twenty five rupees. ఈ ఫిష్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒక ఫిష్ కాస్ట్. సో ఇక్కడ ఉన్న ప్రైజెస్కి ఈ ఫుడ్ మాత్రం రీజనబుల్ అనిపించింది. One twenty five rupees unlimited meals. తర్వాత ఈ ఫిష్ ఒకటే కొంచెం కాస్ట్లీ ఉంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు. కానీ కాకపోతే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఇంకా మనం దానికి ఏం అబ్జెక్ట్ చేయడానికి ఉండదు. సో ఇక్కడ కొంచెం ఈ ఫిష్, ప్రాన్స్, క్రాబ్ ఇట్లాంటి వాటి ప్రైజెస్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో మీరు ఇక్కడ ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ షికారా బోటు ఇంకా ముందరికి తీసుకెళ్తుంది మిమ్మల్ని. మనం బుక్ చేసుకున్న షికారా బోట్ ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఫుడ్ తినడానికి అయిపోతుంది. ఇవి మనకి బస్ స్టాండ్ లాగా ఇక్కడ బోట్ స్టాండ్స్ అన్నమాట, గవర్నమెంట్ బోట్ బోట్ స్టాండ్స్. మనకి రోడ్ పైన బస్ స్టాండ్స్ బస్సులు ఎక్కడానికి ఎలా ఉంటాయో ఈ బ్యాక్ వాటర్లో వీళ్ళకి ఇంకా ట్రాన్స్పోర్ట్ ఓన్లీ బోట్సే, గవర్నమెంట్ బోట్స్ ఉంటాయి. ఇక్కడ ఎదురు కనిపిస్తుంది చూడండి, అది కూడా ఒక బోట్ స్టాండే. మనకు బస్ స్టాండ్ లాగా వీళ్ళకి బోట్ స్టాండ్స్ ఉంటాయి. సో ఇక్కడ చాలామంది నివసిస్తూ ఉంటారు చూడండి, చాలామంది ఇండ్లు ఉన్నాయి. ఇదే ఆ గవర్నమెంట్ బోట్. సో దీంట్లోనే మనం కండక్టర్ లాగా ఇంట్లో కూడా కండక్టర్ ఉంటాడు. టికెట్ తీసుకొని ఎక్కాలి, ఎక్కిన తర్వాత మన లొకేషన్లో డ్రాప్ చేస్తారు. సో ఈ బ్యాక్ వాటర్లో మొత్తము వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఈ బోట్లలోనే ఉంటుంది. సో అందుకే ఇక్కడ స్టే చేస్తున్న ప్రతి ఇంటికి ఒక చిన్న బోట్ ఉంటుంది. మీకు అది ముందు చూపిస్తాను. ఇగో ఇది ఇంకొకటి వచ్చింది బోట్ స్టాండ్. సో మనకు బస్ స్టాండ్ లాగా చూడండి, ఈ ఎదురుగా పోయేది కూడా అదే. సో ఇది ఫస్ట్ ఎయిడ్ సెంటర్, అంటే హాస్పిటల్ లాగా అనమాట, చిన్న చిన్న హాస్పిటల్ లాగా మనకి ఎట్లుంటుందో అలా. ఇది చూడండి, షికారా బోట్లో వీడియో షూట్ చేస్తున్నారు.
ఇవే ఆ చిన్న బోట్స్. ఇక మన రైట్ సైడ్ నుంచి గొడుగు పట్టుకొని ఒక అతను వెళ్తున్నారు కదా, ఇట్లాంటి బోట్స్ ప్రతి ఇంటికి ఒకటి ఉంటుంది, ఓన్ బోటు. సో వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఈ బోట్లోనే జరుగుతుంది, ఈ బోట్లోనే వెళ్తారు. ఇది చూడండి, డబల్ డెక్కరు హౌస్ బోటు. ఇది ఇంకొకటి చిన్నది బోటు. ఇవి పర్సనల్ బోట్స్ అన్నమాట. ఒక్కొక్క ఇంటికి ఒకటి ఉంటుంది. ఇది ఇంకొక హౌస్ బోటు. సో ఈ లేక్లో, పున్నమడ బ్యాక్ వాటర్లో, ఈ లేక్లో, వేంబనాడ్ లేక్లో చాలా హౌస్ బోట్స్ ఇంకా కంటిన్యూగా మనకు ఈ షికారా బోట్లో ఉన్నప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. సో హౌస్ బోట్లో ఏంటంటే మీకు లోపల గ్లాస్ లోపల నుంచి బయట వాటర్ చూసుకుంటూ ఉంటారు. షికారా బోట్లో మీకు డైరెక్ట్ నేచర్ కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనము భూమిపైన ఉన్న ఒక ఇంట్లో ఉన్న ఫీలింగ్ కాకుండా వాటర్ పైన ఉన్న ఇంట్లో ఉండే ఫీలింగ్ రావాలి అని అనుకునే వాళ్ళకి హౌస్ బోట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, పిల్లర్స్ వేస్తున్నారు ఈ వాటర్ దగ్గరలోనే. మీరు alleppey వచ్చినప్పుడు ఒకవేళ house boat price five thousand, six thousand, six thousand five hundred, seven thousand లోపు దొరికితే ఇండివిజువల్ హౌస్ బోటు తీసుకోండి, స్టే చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే మాకు చాలా ఓవర్ ప్రైస్ ఉండే కాబట్టి మేము తీసుకోలేదు. నెక్స్ట్ టైం కంపల్సరీ ప్లాన్ చేస్తాము. మరి ఈ షికారా బోటు, హౌస్ బోట్ కాకుండా ఇంకా వేరే ఆప్షన్స్ లేవా అంటే అవి కూడా ఉన్నాయి. alleppey బస్ స్టాండ్ పక్కనే మీకు గవర్నమెంట్ బోట్ జెట్టి ఉంటుంది. ఆ బోట్ జెట్టి దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే సిక్స్టీ రూపీస్లో గవర్నమెంట్ ఫెర్రీస్ ఉంటాయి. ఆ ఫెర్రీస్ మీకు ఈ బ్యాక్ వాటర్ మొత్తం కవర్ చేస్తాయి. అక్కడ వాళ్ళని అడగండి, చెప్తారు. సిక్స్టీ రూపీస్ వెళ్ళడానికి, సిక్స్టీ రూపీస్ రిటర్న్ రావడానికి, వన్ ట్వంటీ రూపీస్లో మీరు మొత్తం బ్యాక్ వాటర్ కవర్ చేయొచ్చు. దాంట్లో ఇక్కడ ఈ లేక్ పైన నివసించే జీవన విధానం ఎలా ఉంటుందో కూడా ఆ బ్యాక్ వాటర్లో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎక్కుతుంటారు, దిగుతుంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా, ఎలా ఉంటుంది అన్నీ చూడొచ్చు ఆ బోట్లో. మీరు వెళ్ళినప్పుడు ఆ గవర్నమెంట్ ఫెర్రీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇదే రూట్లో వస్తుంది. మీరు అన్ని బ్యాక్ వాటర్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు దాంట్లో కూడా. వన్ ట్వంటీ రూపీస్లో అయిపోతుంది, చీప్ అండ్ బెస్ట్. మాకు అయిన ఖర్చు ఎంత అంటే టేకిడి అంటే కుమిలి బస్ స్టేషన్ నుంచి చంగనాసిరికి one thirty five rupees per head. So three మెంబర్స్కి ఫోర్ not five rupees అయింది. చంగనాసిరి నుంచి అలెపీకి thirty eight rupees per head, three మెంబర్స్కి వన్ వన్ ఫోర్ రూపీస్ అయింది. సో alleppey బస్ స్టాండ్ నుంచి మాకి పున్నమడ బ్యాక్ వాటర్కి వెళ్ళాము. అది one point five to two kilometres ఉంటుంది డిస్టెన్స్. అక్కడికి ఆటో ఛార్జ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. Punnamada back water home stay మేము ఉన్న హోటల్ పదమూడు వందల రూపాయలు, thirteen hundred rupees per day charge చేశారు. సో దాని తర్వాత మళ్ళీ మేము షికారా బోట్కి వాకింగ్లోనే వచ్చేసాము. అది కూడా సేమ్ బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుంది షికారా బోట్స్. సో మీరు అక్కడికి వెళ్ళి బార్గెనింగ్ చేసుకోండి. So shikara boat eight hundred rupees చెప్తాడు, మనం బార్గెన్ చేస్తే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా వస్తాడు. మేము ఫైవ్ బార్గెన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చాడు. మేము టూ థౌజండ్ రూపీస్ పడింది ఫోర్ అవర్స్కి. మేము ఫోర్ అవర్స్ బుక్ చేసుకున్నాము shikara boat, two thousand rupees పడింది. సో తర్వాత ప్యాడీ ఫీల్డ్స్ రెస్టారెంట్ అని చూపించాను కదా, అక్కడ మాకి ఒక ఫిష్ తీసుకున్నాము, ఫ్రైడ్ ఫిష్. తర్వాత త్రీ మెంబర్స్కి per head one twenty five rupees meals, unlimited మీల్స్కి మొత్తం కలిపి సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయింది. తర్వాత పున్నమడ బ్యాక్ వాటర్ నుంచి రిటర్న్ alleppey బస్ స్టాండ్కి వచ్చాము. దానికి ఆటో ఛార్జ్ హండ్రెడ్ రూపీస్ అయింది. మొత్తం కలిపి four thousand seven hundred and forty four rupees అయింది మాకు. సో డివైడెడ్ బై త్రీ కొడితే అప్రాక్సిమేట్గా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూలో Alleppey trip with shikara boat complete అయిపోతుంది. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఎక్సెల్ షీట్లో ఇచ్చాను, చూడండి. మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ త్రివేంద్రంకి వెళ్తున్నాము. త్రివేంద్రంలో Padmanabha Swamy temple, Jatayu earth centre, Varkala beach, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి అక్కడ. అవన్నీ తిరిగి ఏ దానికి ఎంత ప్రైస్ అయింది, ఎక్కడ స్టే చేయాలి, ఎలా వెళ్ళాలో అన్ని డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you so much for watching this video. Will meet in Trivandrum video.